Hello, welcome back to my channel Neethu's world. నేను ఈరోజు భక్షాలు చేయాలనుకుంటున్నాను. అంటే నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. నేనైతే ఏదైనా సరే ఏ పప్పు అయినా సరే నానబెట్టుకుంటాను టూ త్రీ అవర్స్. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ శనగపప్పు తీసుకొని నానబెట్టుకున్నాను. అది టూ అవర్స్ నానాక నేను దాన్ని కుక్ చేసుకుంటాను. కుక్ చేసుకున్నాక ఏం ప్రాసెస్ చేయాలో నేను చూపిస్తాను. అది కుక్ అయ్యేలోపు మనం ఈ ప్రాసెస్ చేద్దాం. ఇప్పుడు పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. దాన్ని కొంచెం స్మూత్గా కలుపుకోవాలండి. అంటే మనం ఎంత స్మూత్గా కలుపుకుంటే మనకి ఇక్కడే ఉంటుంది. మనం ఎంత స్మూత్గా కలుపుకుంటే భక్షాలు అంత బాగా వస్తాయి. టూ త్రీ డేస్ అయినా అలా స్టోర్ అవుతాయి, బాగుంటుంది. చాలామంది మైదా పిండితో చేస్తారు. నేను మాత్రం మైదా పిండి అసలు మా ఇంట్లోకే తీసుకొని రాను. ఏది చేసినా పూరి చేసినా అఫ్కోర్స్ పూరి పిండితో చేయను, పూరితో గోధుమ పిండితోనే చేస్తాను. తర్వాత అది కలుపుకొని పక్కన పెట్టుకొని బెల్లం నేను ఇలా పగలగొట్టుకుంటాను. దీంతో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. మీ దగ్గర ఉంటే తీసుకోండి. ఇక్కడ పప్పు కుక్ అయిపోయింది. కుక్ అయిపోయింది చూపిస్తున్నాను చూడండి. వన్ అండ్ హాఫ్ పప్పుకి నేను టూ అండ్ హాఫ్ ఒక గ్లాస్ ఎక్స్ట్రా పోస్తాను. మరి ఎక్కువ పోయకూడదు, తక్కువ పోయకూడదు వాటరు. ఆ కన్సిస్టెన్సీలో పోస్తే పప్పు అలా స్మూత్గా అయిపోతుంది. తర్వాత బగోనోళ్ళకి పప్పు షిఫ్ట్ చేసుకొని, నాది స్టీల్ కుక్కరు, సో నేను దాంట్లోనే డైరెక్ట్ బెల్లం వేసి కుక్ చేయొచ్చు. స్టీల్ది కదా మాడిపోతుందని నేను వేరే బగోనా తీసుకున్నాను. దాంట్లో వేసేసి వన్ అండ్ హాఫ్ గ్లాస్, నేను ఆ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ పప్పు తీసుకున్నాను. దాంతో టూ గ్లాసు నేను బెల్లం తీసుకుంటాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే త్రీ గ్లాసెస్ తీసుకోవచ్చు. నేను స్వీట్ తక్కువ తింటాము, వన్ అండ్ హాఫ్ గ్లాసే తీసుకున్నాను, టూ గ్లాస్ తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ పప్పుకి టూ గ్లాసెస్ బెల్లం తీసుకున్నాను. తర్వాత యాలకుల పొడి, నెయ్యి, ఇక్కడ కొంచెం నెయ్యి ఎక్కువ వేయండి, టేస్ట్ బాగా వస్తుంది. నేను ఓన్లీ పిండి కలిపేటప్పుడు మాత్రమే నూనె వేస్తాను, మిగతా అంతా నెయ్యే వాడతాను. చాలా బాగుంటాయి. ఆ ఫ్లేవర్ దాంట్లో టచ్ అవుతుంది కదా, బాగుంటుంది. ఇది చల్లారనివ్వాలి. దీన్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని దాన్ని కొంచెం ఉండలుగా చేసుకొని ఇక్కడ కూడా నెయ్యి వాడండి. నెయ్యి తీసుకొని దాన్ని కొంచెం వెడల్పుగా అనుకుంటూ దాంట్లో మనం చల్లారాక ఉన్న శనగపప్పు బెల్లం ముద్ద ఏదైతే ఉందో అది తీసుకొని అందులో పెట్టండి. ఆ పూర్ణం ముద్దని పెట్టేసి దాన్ని రౌండప్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న పిండి ఏదైతే ఉందో అది తీసేయండి. ఎందుకంటే తీసేయకపోతే కొనలకి కొంచెం స్ప్రెడ్ అవ్వదు అనమాట. లోపల పూర్ణం తీసేయండి బెస్ట్. తీసేసి దాన్ని రౌండప్ చేసి పిండి వేసేసి దాన్ని చపాతీలాగా చేసుకోవడమే. చపాతీ అంత పెద్దగా చేసుకోకండి, కొంచెం పొంగవన్నమాట. చిన్నగా చేసుకుంటే బాగా వస్తాయి. ఇలా చేసేసుకొని పెనం పెట్టేసుకొని, పెనం బాగా కొంచెం నేనైతే వేడయ్యాక వేస్తాను. కొంచెం మీడియం అయ్యాక వేస్తే కూడా కొంచెం పొంగవు అలా ఇలా అనిపిస్తుంది నాకు. సో కొంచెం బాగా వేడవనివ్వండి. వేడయ్యాకనే పెనం మీద వేసేస్తే మనకు ఇక్కడ రెండు సైడ్లు తిప్పుకుంటూ నెయ్యి వేసుకుంటూ ఇలా కాల్చుకోండి. కొంచెం మనకు అర్థమైపోతుంది, రెడ్ బబుల్స్ వస్తూ ఉంటాయి. ఆ బబుల్స్ వచ్చినప్పుడు మనం టూ సైడ్స్ కాల్చుకుంటూ అలా తీసేసుకోవడమే. అలా మనం ఎన్ని అయితే ఉండలు చేసుకున్నామో అలా ఉండల్లో మధ్యలో పూర్ణం పెట్టుకుంటూ టూ టూ సైడ్స్ కాల్చుకుంటూ ఇలా తీసేసుకోవడమే. నేనైతే ఇలా చేస్తాను. ఇవి టూ త్రీ డేస్ అయినా నేను బయట స్టోర్ చేసుకొని తింటాను.